ఇన్స్టెంట్గా టమాటో పచ్చడి తొందరగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను. ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మీ కారానికి సరిపడా పచ్చిమిర్చి వేసుకోవాలి. నేనైతే ఇక్కడ సీజనల్గా దొరికే తేజాకాయలు అయితే యూజ్ చేస్తున్నాను. మీరు కావాలి అనుకుంటే కారం లేని పచ్చిమిర్చి అయినా తీసుకోవచ్చు. పచ్చిమిర్చి మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత అదే ప్యాన్లో అయితే ఆయిల్ ఉంటుంది కాబట్టి అందులో ఐదు టమాటాలు, కొంచెం ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. మనం తేజాకాయలు అయితే ఎంత తీసుకుంటామో దానికి డబల్ క్వాంటిటీలో అయితే టమాటాలు తీసుకోవాలి. టమాటాలు ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిన తర్వాత కొంచెం చింతపండుని తీసుకొని అయితే మనం ఈ టమాటాల్లో వేసుకొని మంచిగా కలుపుకోవాలి. రెండు నిమిషాల తర్వాత ఈ టమాటాని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లో మనం ఫ్రై చేసుకున్న పచ్చిమిర్చి, ఉప్పు వేసుకొని, వెల్లుల్లి వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. దీని తర్వాత టమాటాలు వేసుకొని మంచిగా గ్రైండ్ చేసుకొని ఇందులో కావాల్సి వస్తే మనం ఉల్లిపాయలు కూడా వేసుకోవచ్చు. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.